ఏలూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో కోల్కతా తరహా ఘటనకి బీజం పడింది. గత రాత్రి డ్యూటీలో ఉన్న ఒక మహిళా డాక్టర్పై ఒక అరాచకవాది బొడ్డేటి ప్రసాద్ అనే వ్యక్తి దౌర్జన్యం చేశాడు, ఫిజికల్ దాడి చేశాడని కూడా కేసు నమోదైంది. ఇక వేరే కేసులో కొట్టుకొని ఎమ్మెల్సీ కేసులో ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చారు. అక్కడైతే సర్టిఫికేట్ అడిగారు డాక్టర్లని. ఇది మేము విచారించి దీనికి సర్టిఫికేట్ ఇస్తాము. రెండు గ్రూపులు కొట్టుకున్నాయి. ముందైతే వైద్యం చేశారు. దానికి ఏదైతే కర్ర దెబ్బలతోనో కత్తిపోట్లతోనో గురయ్యారని ఏదో రాసిస్తారు కాబట్టి అది కావాలని అడిగారు, తప్పులేదు. డాక్టర్లు కూడా కొద్ది సమయం అడిగారు, ఒక గంట 2 గంటల టైం పడుతుంది. ఎందుకంటే చాలామంది వచ్చారు కాబట్టి, కొట్టుకొని తలకాయల బాలు కొట్టుకొని వచ్చారు కాబట్టి వాళ్ళందరికీ వైద్యం చేశారు. ఈలోగానే ఈ బొడ్డేటి ప్రసాద్ అనే వ్యక్తి, ఈ వైసీపీకి చెందిన అరాచకవాది, డాక్టర్ని బండబూతులు తిట్టి దాడి చేశాడు. అంటే అందరూ గుంపున్నారు కాబట్టి సరిపోయింది, లేదంటే ఇంకేం చేసేవాడో తెలియదు. పోలీసు వాళ్ళు ఫోన్ చేసినా కనీసం హాస్పిటల్ వైపు కూడా రాలేదంట. ఇక ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రి ఏ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వచ్చిందో ఆ పోలీస్ స్టేషన్లో సిఐ ఎస్ఐ ఉద్యోగాలు లేచిపోతాయి, అందులో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకంటే ఇది అరాచక ప్రభుత్వం కాదు కదా, కూటమి ప్రభుత్వం కదా. ఎక్కడైనా ఏదైనా తేడా జరిగితే ఉద్యోగాలు లేచిపోతాయి. వైసీపీకి పనిచేయాలనుకుంటే వైసీపీలో ఉద్యోగాన్ని రాజీనామా చేసి వైసీపీలో చేరొచ్చు, ఆఫర్ ఇచ్చారు. ఆల్రెడీ ముగ్గురు ఐపీఎస్ అధికారులే జైలుకు పోబోతా ఉన్నారు. ఇక సిఐలు ఎస్ఐలు లెక్కలేదు. రాబోయే కొద్ది గంటల్లో ఏలూరులో డాక్టర్లు, జూనియర్ డాక్టర్లు ఆందోళన దిగబోతా ఉన్నారు. ఈలోగానే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆశిద్దాం. ఎందుకంటే కోల్కతాలో అంత సీరియస్ ఘటన జరిగిన తర్వాత రాత్రిపూట విధుల్లో ఉన్న మహిళా డాక్టర్ల మీద అరాచకాలు కనుక చేస్తే కఠినంగా ఉండాలి శిక్షలు. ఎందుకంటే ప్రభుత్వ ఆసుపత్రులు నైట్ వచ్చే కేసులన్నీ చాలా సీరియస్ కేసులు ఉంటాయి. డాక్టర్లు అనగానే మహిళలు ఎక్కువ ఉంటారు. మరి వాళ్ళకి రక్షణ లేకపోతే, ప్రాణాలు కాపాడే వారికి ప్రాణాలకే రక్షణ లేకపోతే ఇక రోగులను ఎవరు చూసుకుంటారు? అందువల్ల ప్రభుత్వం సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సి ఉంది. రాబోయే కొద్ది గంటల్లో ఏలూరు ఘటన మీద ప్రభుత్వం స్పందించిన తర్వాత మరిన్ని అప్డేట్స్తో మరో వీడియోలు తెలుసుకున్న. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.